ఓం శ్రీ మాత్రే నమః. మీ పనుల్లో ఆటంకాలు ఎదురవుతున్నాయా అనంటే కొంతమందికి ఏ పని మొదలుపెట్టినా ఆటంకము అనేటువంటిది ఎదురవుతూ ఉంటాయి. అది సంబంధాలు చుట్టం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, ఇల్లు కట్టించడం విషయం కావచ్చు, ఏది ఏమైనా ఈ పనుల్లో డిస్టర్బెన్సెస్, ఆటంకాలు అనేవి ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలయ్యా అనంటే ఒక 16 గురువారాల పాటు చేయాలి నాన్న. వాస్తవంగా 16 గురువారాలు చేయాలి. ప్రతి గురువారం కూడా దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళండి. దత్తాత్రేయుడు గుడికి వెళ్ళి అక్కడ 16 ఒత్తులు పసుపు రంగు ఒత్తులతోటి దీపారాధన చేయండి. పసుపు రంగు ఒత్తులు అంటే చేతిలో కాస్త పసుపు వేసుకొని నూనె వేసి ఇలా అంటే లిక్విడ్ అవుతుంది పసుపు రంగు. ఆ ఒత్తులు 16 ఒత్తుల్ని కలిపి ఇలా అనండి, అవి పసుపు రంగు ఒత్తులు అవుతాయి. అది వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది దత్తాత్రేయుడు గుడిలో దీపారాధన చేయండి. చేసి వాటికి బొట్టు పెట్టి శనగల దండ అనేటువంటిది దత్తాత్రేయుడు మెడలో వేయండి. శనగల దండ అంటే బుధవారం రాత్రి శనగలు నానబోసి గురువారం ఉదయం సుది దారంతో గుచ్చండి. ఇన్ని శనగలే ఉండాలి అని చెప్పి కౌంటింగ్ ఏమీ లేదు. కొంచెం దత్తాత్రేయుడి మెడలో సరిపడా దండ అనేటువంటిది. ఆ దారం గుచ్చేటప్పుడు 2 వరుసలు 3 వరుసలు ఎంతో దారం వేస్తారు కదా, ఆ దారానికి పసుపు రాయండి. కొంచెం ఇలా చేయి తడి పసుపు అనేది తీసుకొని పైనుంచి కింది వరకు అంటే కాస్త పసుపు అవుతుంది. పసుపు దారంతో గుచ్చండి. పసుపు దారం అంటే పసుపు రాయండి, పసుపు రంగు దారం అయితే వాడద్దు. అలా కాదు, తెల్ల దారానికే పసుపు రాయండి. రాసి దానితో చక్కగా శనగలు గుచ్చండి. గుచ్చి దత్తాత్రేయుడు మెడలో వేయండి. పసుపు రంగు పువ్వులు అనేవి కూడా తీసుకుని వెళ్ళండి. ఆ పసుపు రంగు పువ్వులు అంటే పసుపు రంగు చామంతి పువ్వు కావచ్చు. కొంచెం చాలా మంది ఇళ్లలో కూడా బయట మనం చూస్తూ ఉంటాం, దాన్ని సువర్ణ గన్నేరు అని అంటాం. పసుపు రంగు పువ్వులు గొట్టంలాగా ఉంటాయి, ఇలా పసుపు రంగు పువ్వులు బాగుంటాయి, దాన్ని సువర్ణ గన్నేరు అని అంటాము. ఆ పూలు కావచ్చు, ఏవైనా పసుపు రంగు పువ్వు అనేటువంటిది అది దత్తాత్రేయుడికి సమర్పించండి. దత్తాత్రేయుడి గుడి అందుబాటులో లేదంటే దక్షిణామూర్తికైనా సరే చేయండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెసే మేధా దక్షిణామూర్తి గుడి కూడా మీ సమీపంలో ఉంటే, అంటే దక్షిణామూర్తి గుడి కానీ దత్తాత్రేయుడు గుడి కానీ దగ్గరలో అందుబాటులో ఉంటే మీరు ఇప్పుడు చెప్పే విధంగా ఈ ప్రాసెస్ అంతా చేయండి. కొంచెం పులిహోర నైవేద్యం పెట్టండి. మీ శక్తి కొద్దీ ఒక కేజీంబో పులిహోర పెడితే చాలా మంచిది. అంటే కేజీంబో బియ్యంని అన్నం వండి ఆ ప్రాసెస్ చేయండి. పులిహోర చేసి నైవేద్యం పెట్టి కొంతమందికి ప్రసాదం పంచిపెట్టడం చాలా చాలా మంచిది. అలాగే ఇవి చేసేటప్పుడు అమ్మ మా దగ్గరలో దత్తాత్రేయుడు గుడి లేదు, మేధా దక్షిణామూర్తి గుడి లేదు, ఏం చేయాలి అనుకుంటే నవగ్రహాల్లో గురుగ్రహాన్ని దగ్గర చేయండి. నవగ్రహాల్లో గురుగ్రహం దగ్గర గురువారం నాడు ఇప్పుడు నేను చెప్పినట్టుగా చక్కగా శనగల దండ వేయటము, పసుపు రంగు పువ్వులతోటి పూజ అనేది చేయటము, 16 పసుపు రంగు ఒత్తులతోటి దీపారాధన అనేది చేయటము, పులిహోర నైవేద్యం పెట్టి, పులిహోర అనేటువంటిది మాత్రం ఆ సమీపంలో మీకు ఆంజనేయ స్వామి గుడి ఉంటే ఆంజనేయ స్వామి గుడిలో నైవేద్యం పెట్టండి. నవగ్రహాల దగ్గర నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా పంచితే ఎవరు కూడా తీసుకోరు, పెట్టకూడదు కూడా. వాస్తవంగా తెలియజేసిన అలా పెట్టకూడదు కూడా. అందుకని ఆంజనేయ స్వామి వారి గుడి కానీ, శివుడు కానీ, అమ్మవారు కానీ ఆ ప్రాంగణంలో ఉంటే చక్కగా అక్కడ నైవేద్యం పెట్టించి ప్రసాదం పంచిపెట్టండి. ఇట్లా మీరు 16 గురువారాల పాటు చేయండి. మళ్ళీ మేధా దక్షిణామూర్తి కానీ దత్తాత్రేయుడు కానీ అక్కడ నైవేద్యం పెట్టి ప్రసాదం పంచవచ్చు, అందరూ స్వీకరిస్తారు. 16 గురువారాల పాటు చేయండి నాన్న. అలా చేశారు అనంటే మాత్రం డెఫినెట్గా పనుల్లో ఎదురవుతున్న ఆటంకాలు ఇవన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ మ్యాక్సిమం చేయండి. అలాగే ఇంకా ఏమైనా సరే సమస్యలు ఉన్నాయమ్మా, వాటికి చక్కని పరిహారాలు కావాలి, ఈ సమస్యల నుంచి బయటికి రాలేకపోతున్నాము అనుకున్నట్టయితే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. అలాగే కార్తీక మాసంలో అంటే నవంబర్ నెలలో నేను విజయవాడలో అందుబాటులో ఉంటాను. పర్యటన అనేది విజయవాడ ఉంది. అయితే తారీఖు అనేది డేట్, ఏ డేట్ అనేది తర్వాత తెలియచేస్తాం. మీరైనా సరే నవంబర్ ఫస్ట్ వీక్లో కాల్ చేసి కనుక్కోండి. ఎవరైనా నవంబర్ ఫస్ట్ వీక్లో కాల్ చేసి విజయవాడ మాత్రమే అన్నమాట, ఒక్క విజయవాడలో మాత్రం ఒకరోజు అందుబాటులో ఉంటాను. ఏ రోజు అనేది మీరు నవంబర్ ఫస్ట్ వీక్లో కాల్ చేసి కనుక్కోవచ్చు.